ఉత్తర కాలిఫోర్నియా తీరంలో 7.0 తీవ్రతతో సంభవించిన భూకంపం కాలిఫోర్నియా అంతటా ప్రకంపనలు సృష్టించాయి. రాష్ట్రంలోని స్విమ్మింగ్ పూల్స్లోని నీరంతా అటూ ఇటూ ఒలికిపోయిన దృశ్యాలు వెలుగులోకొచ్చాయి. సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగసిపడ్డాయి. కాలిఫోర్నియాలో ముందుగా ప్రకటించిన సునామీ హెచ్చరికల్ని యుఎస్ జియోలాజికల్ సర్వే ఉపసంహరించుకోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అంతకుముందు అనేక నగరాల్లో ముందు జాగ్రత్తగా నివాసితులు ఇళ్లను ఖాళీ చేసి ఎత్తైన ప్రదేశాలకు వెళ్లాలని పౌరులకు ఫోన్లలో సందేశాలు వచ్చాయి. శక్తివంతమైన అలలు, బలమైన ప్రవాహాలు తీరంపై విరుచుకుపడే ప్రమాదం ఉందని సందేశాల్లో హెచ్చరించారు. దక్షిణ శాన్ ఫ్రాన్సిస్కోలో కూడా ప్రజలు కొన్ని సెకండ్ల పాటు భూ ప్రకంపనలను అనుభవించారు. భూకంప ప్రభావంతో ఏదైనా నష్టం వాటిల్లిందా అన్న విషయాలు ఇంకా తెలియరాలేదు.
Do you feel it? <gasps> This is so weird. We're literally moving right now. Natty, come over.